హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక చిన్న వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాము. ఇది శ్రావణ మంగళవారం చివరి వారం అండి. ఈ సంవత్సరం శ్రావణ మంగళవారం నోములు అయిపోయాయి అందరికీ. అండ్ ఈ నెక్స్ట్ వచ్చే మంగళవారం కూడా ఉంది అని కొంతమంది అంటున్నారు, లేదంటున్నారు. సో మా సైడ్ మా పంతులు వాళ్ళు చెప్పిందంటే ఈ మంగళవారం ఏకోజావనే మనకి అమావాస్య వచ్చేస్తుంది కాబట్టి ఈ మంగళవారం కౌంట్లోకి లేదు అని చెప్పి ఈ లాస్ట్ వీకే లాస్ట్ వారంగా చేసేసారనమాట. మాకేంటంటే లాస్ట్ వారం అమ్మ వాళ్ళకి సుకీలు చేసి తోరాలు కట్టుకుంటారు. ప్రతి వారం తోరం అయితే మాకు లేదండి, కొంతమందికి అయితే ఉందంట. మా అమ్మ వాళ్ళకైతే ప్రతి వారం తోరం లేదు. లాస్ట్ వారం సుకీలు చేసి తోరాలు కట్టుకొని తల్లికి ఫస్ట్ వాయనం తల్లికి తాంబూలం ఇస్తారు. అట్లా ఈ వారం ఏంటంటే సుకీలు చేస్తున్నారు మా మదర్. అండ్ ప్రతి మంగళవారం మా మదర్ ఏంటి అంటే తమలపాకులు హనుమాన్ చాలీసా చదువుతారండి. హనుమాన్ చాలీసా పారాయణ చేస్తారు 11 సార్లు. దానికి తమలపాకులకి అట్లా గంధం బొట్టు పెట్టి 11 సార్లు హనుమాన్ చాలీసా చేసి ఆకులు సాయంత్రము మాలలాగా కట్టి గుమ్మానికి కట్టేస్తారండి. ప్రతి వారం చేస్తారు కాబట్టి ఈ మంగళవారం కట్టిన ఆకులు నెక్స్ట్ మంగళవారం అవి తీసేసి ఫ్రెష్గా ఆ రోజు చేసిన ఆకులు ఆ రోజు గుమ్మానికి కడతారనమాట. ఎలాంటి చిన్న చిన్న దిష్టిలు ఏమన్నా ఉంటే పోతాయని నమ్ముతారు. అట్లా హనుమాన్ చాలీసా పారాయణ కూడా చేస్తారండి 108 సార్లు. అది ఇయర్లీ వన్స్ చేస్తారు. ఇట్లా 11 సార్లు ఏంటి అంటే ఏకపీఠం మీద చేస్తారండి. 11 సార్లు ప్రతి మంగళవారం చేస్తారు. 108 సార్లు కూడా ఏకపీఠంలోనే చేస్తారు. అది ఇయర్లీ వన్స్ తను అనుకున్న రోజు చేస్తారు. సో ఇట్లా మా శ్రావణ మంగళవారం నోములు అయితే ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయాయి మా వదినకి. వాళ్ళ అమ్మగారికి తాంబూలం ఇచ్చేసుకున్నారు.
అమ్మవారం ఇస్తినమ్మవారం కోడితనమ్మవారం ఇస్తినమ్మవారం.
Please do like, share and subscribe.